జై శ్రీరామ్ సార్. ఇది హైదరాబాద్ కొండాపూర్ వాళ్ళకి సార్కి డెలివరీ ఇచ్చిన సార్ ఇప్పుడే. AUDI A3.
మీరు ఇప్పుడు ఈ మధ్యలో
సార్, మీ పేరు?
సందీప్ కుమార్.
మీ సెల్ నెంబర్?
9967944423.
బండి ఎట్లా సార్?
సూపర్ ఉందండి సార్. సో మన రమేష్ గారు అయితే మనకి చాలా ఆయనతో నేను ఫస్ట్ ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. సో చాలా నీట్గా ఆయన చాలా ప్రతి పాయింట్ కూడా మనకి బాగా ఎక్స్ప్లెయిన్ చేసి అక్కడ ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి నాకు దగ్గర దగ్గరగా 7 to 8 different options చూపించారు. అందులో కూడా చాలా పేషెన్స్గా ఆయన మనకి ప్రతిదీ చెప్పి మనకు ఒక బ్రదర్గా ఆయన బాగా ప్రతిదీ సజెస్ట్ చేశారండి. చాలా ఎక్సలెంట్ అండి. So I would recommend Ramesh గారు, మీరు ఆయన్ని బాగా నమ్మొచ్చండి. And at the same time ఆయన మంచి మంచి ఆప్షన్స్ అయితే మనకి చూపిస్తారు. సో డెఫినెట్లీ రికమెండెడ్ అండి. 100% I'm fully satisfied.
Thank you sir. Cell number మళ్ళీసారి చెప్పండి.
9967944423.